నెల్లూరు నేతాజీ పైలట్ పాఠశాలను ఈ అభ్యాస అకాడమీ వారి శాడ్ పరీక్ష సంబంధించిన బ్రోచర్ని విడుదల చేశారు మూడవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి వరకు విద్యార్థులు సైంటిఫిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఆబ్జెక్టివ్ టైప్లో మన స్టేట్ సిలబస్ పై పరీక్షలు నిర్వహిస్తారు పరీక్షలు రెండు దశలలో ఉంటాయి పాఠశాల స్థాయి జిల్లా స్థాయి ఈ కార్యక్రమంలో అపస్మా స్టేట్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి జిల్లా అధ్యక్షుడు నేలనూతల శ్రీధర్ జిల్లా ట్రెజరర్ పివి కృష్ణారావు సిటీ వైస్ ప్రెసిడెంట్ శంకర్ ఈ అభ్యాస అకాడమీ జోనల్ కన్వీనర్ సాయి పాల్గొన్నారు నమస్తే నా పేరు నేలనూతల శ్రీధర్ అపస్మా నెల్లూరు జిల్లా అధ్యక్షుడి ఈరోజు హైదరాబాదులోని ఈ అభ్యాస్ అకాడమీ వారి శాట్ ఎగ్జామినేషన్ యొక్క బ్రోచర్ని నెల్లూరు నగరంలోని నేతాజీ పైలట్ స్కూల్లో మా స్టేట్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి గారు మా జిల్లా ప్రెసిడెంట్ కృష్ణారావు గారు ఈ అభ్యాసు సంబంధించినటువంటి గుంటూరు జోన్ కన్వీనర్ సాయి గారు అలాగే మా నెల్లూరు నగర వైస్ ప్రెసిడెంట్ శంకర్ గారు రిలీజ్ చేశాము ఈ యొక్క ఎగ్జామినేషను ఆప్టిట్యూడ్ టెస్ట్ ఇది ఈ ఎగ్జామినేషన్ మూడో తరగతి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులందరూ కూడా రాయడానికి ఆబ్జెక్టివ్ టైప్లో షీట్ తోటి ఎగ్జామ్ ఏర్పాటు చేసాం మన స్టేట్ సిలబస్ మీదనే ఈ ఎగ్జామ్ ఉంటుంది విద్యార్థుల్లో పోటీ తత్వాన్ని కనుక మనం ఎక్కువ చేయాలి ఎందుకంటే ఈరోజు ప్రపంచం అంతా పోటీ యోగం అయిపోయింది మన పాఠశాలలో గొప్పగా ఉంటే చాలదు మండల్ లెవెల్లో ఉండాలి జిల్లా స్థాయిలో ఉండాలి రాష్ట్ర స్థాయిలో ఉండాలి ఆల్ ఇండియా లెవెల్లో కూడా మన విద్యార్థులు ఏమి నేర్చుకున్నారు మన పాఠశాల యొక్క స్టాండర్డ్ ఎలా ఉంటుందన్న దానికోసం మనం ఈ యొక్క ఎగ్జామినేషన్స్ని మనం వ్రాయిస్తుంటే విద్యార్థులకి ఆ పట్టుదల పోటీ తత్వం అంత వస్తుంది కాబట్టి దయచేసి అందరం కూడా మన నెల్లూరు జిల్లాలోని అపస్మా గౌరవ మిత్రులు మిత్రులందరూ కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్స్కి మన పాఠశాల నుంచి మూడవ తరగతి నుంచి తొమ్మిది వరకు అందరినీ పంపిస్తాం అందులో కేవలం ఫీజు కూడా చాలా తక్కువ పెట్టారు నూట యాభై రూపాయలు మాత్రమే ఉంది కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఈ ఎగ్జామ్ పంపిద్దాం ఎందుకంటే ఈ యొక్క ఎగ్జామినేషన్ను నిర్వహించేది ఈ ఈ అభ్యాస అకాడమీ వారు వారితోటి మన జిల్లాకి ఎనిమిది సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది ముఖ్యంగా మనోహర్ రెడ్డి మెమోరియల్ టాలెంట్ సెర్చ్ ఎగ్జామినేషన్ ప్రతి సంవత్సరం పదవ తరగతి వారికి నిర్వహిస్తున్నాం మనందరికీ తెలిసిన విషయమే ఆ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ బ్రోచర్సు పాంప్లెట్స్ సర్టిఫికేట్స్ ఎవ్రీథింగ్ ఉచితంగా మనకు గత ఏళ్ళ నుంచి ఈ అభ్యాస్ వారు నిర్వహిస్తున్నారు కాబట్టి మనం ఈ సపోర్టు ఈ అభ్యాస్ ఎస్పెషలీ ఈ శాట్ ఎగ్జామినేషన్ నమస్కారాలు ఈ కాంపిటీషన్ ఎగ్జామ్ అనేది గతంలో జేఎన్యు టాలెంట్ టెస్ట్ అని రోటరీ టాలెంట్ టెస్ట్ అని రకరకాల ఆర్గనైజేషన్లు టాలెంట్ టెస్ట్లు అప్పుడు చాలా వరకు ప్రతిష్ట కూడా ఒకటి రెండు మూడు ఎగ్జామ్లు కూడా రాసిన వాడికి చాలా మంది ఉంటారు మేము కూడా అలాగనే చాలా సార్లు రెండు మూడు ఎగ్జామ్లు రాయించాం ఈ మధ్య కాలంలో ఆ టాలెంట్ టెస్ట్ పెట్టే ఆ సిస్టమ్ అంతా కూడా వాళ్ళంతా డ్రాప్ అయిపోయారు ఇప్పుడు ఆ టాలెంట్ టెస్ట్ పెట్టేవాళ్ళు ఇక్కడ మన నెల్లూరు జిల్లాలో ఎంఎండి టాలెంట్ టెస్ట్ అని గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ అభ్యాస వారి సహకారంతో నెల్లూరు జిల్లాలో స్కూల్ లెవెల్లో కాన్స్టిట్యూషన్ లెవెల్లో జిల్లా మూడు లెవెల్ ఎగ్జామ్ పెట్టి కాన్స్టిట్యూషన్ లెవెల్లో ప్రైజ్లు జిల్లా లెవెల్లో కూడా క్యాష్ అవార్డ్స్ ప్లస్ అమౌంట్ వస్తుంది ఇవన్నీ చేసి గౌరవిస్తున్నాం తద్వారా స్టూడెంట్స్ కూడా పోటీ పడి బాగా చదవడం మంచి మార్కులు ఇచ్చినట్టు కూడా మేము భావిస్తున్నాం అదేవిధంగా మేము యోగ్యాస్ మాకు ఆల్రెడీ ఐఐటి ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాం కాబట్టి వారిని ఇతర కాంపిటేషన్ కాంపిటేటర్స్ అన్ని ఆపేశారు మీరు వాళ్ళు పెట్టినట్టుగా వాళ్ళ ప్లేస్లో మీరు థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ దాకా ఈ కాంపిటీషన్ ఎగ్జామ్ మీరు పెట్టండి ఇది అపస్మ బోల్గా చేసుకోని చెప్పి మేము ఇచ్చిన సలహా మేరకు పని వాళ్ళ బృందం అంతా దీని ఇయర్ రెంట్యూస్ చేశారు ఇది ఒక ఎగ్జామ్ చిన్న క్లాస్ నుంచి కాంపిటీషన్ ఈ నవోద ఎగ్జామ్ కానీ సైన్స్ స్కూల్ కానీ లేదా ఎయిత్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్లో రాస్తుంటారు వాటి కూడా ఇది ఉపయోగపడుతుంది అందువల్ల అకస్మా మిత్రులందరికీ నేను తెలియజేసి రాష్ట్ర వ్యాప్తంగా మనం చాలామంది చాలా స్కూల్లో ఉన్నాయి మీరందరూ కూడా ప్రతి స్టూడెంట్ దగ్గర ఈ ఎగ్జామ్ రాయించండి ఇది ఆల్రెడీ టెస్ట్ బుక్ ఓరియంటెడ్గా క్వశ్చన్ పేపర్ కూడా చాలా బాగా తయారు చేస్తున్నారు మా టెన్త్ క్లాస్ లెవెల్ మేము చూసాం దాదాపు స్కూల్ లెవెల్ కానీ నియోజకవర్గ స్థాయిగా జిల్లా స్థాయిలో కూడా టెక్స్ట్ బుక్ ఓరియెంటెడ్గా బాగా రాయడం ఇది అందరూ కూడా పిల్లలకు ఉపయోగపడింది అలాగే థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ దాకా ఉండి స్టూడెంట్స్కి ఎగ్జామ్ రాపిస్తే ఈ ఆబ్జెక్ట్ టైప్లో వాళ్ళు టెక్స్ట్ బుక్స్ అవుతారు దాని ద్వారా ఆ టెస్ట్ నాలెడ్జ్ కూడా పిల్లలకు వస్తాయి ముఖ్యంగా కరస్పాండెంట్స్ అందరికీ స్టేట్ లెవెల్లో ఉండి మన ముఖ్యులందరికీ ముఖ్యమేమి చేస్తాం ఎల్లు జిల్లా నుంచి మీరు అందరూ రాయించండి ఎక్కువ దాదాపు ఒక్కొక్క జిల్లాలో నలభై వేల మంది మన స్టూడెంట్స్ ఉన్నారు థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ దాకా మా జిల్లాలో చెప్పి ఆల్రెడీ నైన్ టెన్త్ క్లాస్ రాస్తున్నారు మీరు భద్రగా రాబోయే రోజులు మీరు కూడా టెన్త్ క్లాస్ రాయించమని చాలాసార్లు కూడా చాలా సందర్భాలు చెప్పాం అది కూడా రాపిస్తే మంచిదని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు పోటీ ప్రతి ఒక్కరు ఒకరిద్దరు కాకుండా ఎంతమంది స్ట్రెంత్ ఉందో అంతమంది కట్టి రాయండి దానికి ప్రైజెస్ కూడా పెట్టు ఆ స్టాప్ జిల్లా స్టేట్ లెవెల్లో వచ్చిన వాళ్ళకు ఫస్ట్ వస్తే క్లాస్ వైజ్ గా పదివేలు ఐదు వేలు మూడు వేలు ఇచ్చారు అలాగే జిల్లా లెవెల్ కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ మన ఆల్రెడీ పాంప్లెట్ ఒకటే ఫస్ట్ నేను మాట్లాడి అడిగాను అడిగితే ఫస్ట్ సెకండ్ థర్డ్ కూడా వాళ్ళకి కూడా ఇస్తాం ఎంకరేజ్ చేస్తాం సార్ అని చెప్పారు ఇవన్నీ ఒక మంచి కార్యక్రమంగా భావించేసి మీరు అందరూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి